నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చిన విషయాలు ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో పత్తి ఈ సీజన్లో గణనీయంగా పెరిగింది, బాగానే సాగు చేశారు. అయితే ఋతుపవనాలు ముందుగానే తొలకరలో పలకరించినా కానీ తర్వాత అక్కడక్కడ చిరుజల్లులు తప్ప ఋతుపవనాలు పూర్తిగా ముఖం చాటేసాయని చెప్పొచ్చు. ఈ బెట్ట కారణంగా తెలంగాణలో అక్కడక్కడ మొలక రావటం కానీ రా రాకపోవటం కానీ మళ్ళీ రెండోసారి పెట్టడం కానీ జరిగింది. ముఖ్యంగా ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లో ఇప్పుడు చిరుజల్లులు ఇప్పుడు పడుతున్నాయి కాబట్టి ఈ చిరుజల్లులకి పత్తి మొక్కలు ఎదుగుదల కూడా అక్కడక్కడ కుంచించుకుపోవటం, ఈ గడ్డి జాతి, ఆకు జాతి, ఈ కలుపు నివారణ, ఈ అన్నిటి కూడా ఈ పత్తి ఎదుగుదల లేకుండా చేస్తున్న ఈ బెట్ట కారణంగా ఈ చిరుజల్లులు పడుతుంటే రైతులు కూడా వాటిని ఆ కలుపు నివారించుకోవటం, నివారించుకోలేకపోవటం, అలాగే మందులు వేసుకోలేకపోవటం, ఇలా జరుగుతూ పత్తి ఆల్రెడీ ఇరవై ఐదు ముప్పై ఐదు రోజుల వయసు వచ్చేసింది. కాబట్టి వీటన్నిటికీ కలుపు నివారణ కోసం మరియు పైరు ఎదుగుదల కోసం రైతులు చేపట్టాల్సిన సస్యరక్షణ గురించి తెలంగాణలోని మంచిర్యాల జిల్లా నుంచి బెల్లంపల్లి కేవీకే కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త గారు శ్రీ తిరుపతి గారు రైతులకి కొన్ని విషయాలు ఒక ప్రైవేట్ ఛానల్లో చెప్పడం జరిగింది. ఆ ప్రైవేట్ ఛానల్లో చెప్పిన ఈ పత్తి మీద పత్తి సాగు యొక్క సస్యరక్షణ, ఎరువుల యాజమాన్యం, కలుపు నివారణ చర్యలు వీటి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు వారు చెప్పి ఉన్నారు. వారికి నా యొక్క ధన్యవాదాలు. వారు చెప్పిన విషయాలు క్లుప్తంగా ఇప్పుడు మీ ముందు మీ ముందుంచదలిసి ఈ వీడియో చేయడం జరుగుతుందండి. సాధారణంగా పత్తిలో ఎరువుల యాజమాన్యం ముఖ్యంగా ముందు చేయాల్సిన పని. ఈ ఎరువుల యాజమాన్యంలో ఎకరానికి వచ్చేసి నత్రజని అయితే నలభై ఐదు కిలోలు, అలాగే భాస్వరం అయితే ఇరవై నాలుగు కిలోలు, ఎంఓపి అలాగే పొటాష్ కూడా ఇరవై నాలుగు కిలోలు ఎరువుల యాజమాన్యం మొదటి దశలో చేయాల్సి ఉంటుంది. ఒక ఎకరాకి ఈ మోతాదులో చేయాల్సి ఉంటుంది. అంటే భాస్వరం సంబంధిత ఎరువుల కోసం ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కూడా డిఏపి కానీ వాడుకోవచ్చు. సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అయితే ఎకరానికి నూట యాభై కిలోలు, అంటే మూడు దఫాలుగా మూడు బస్తాలు సరిపోతాయి. అయితే డిఏపి రూపంలో భాస్వరం అందించాలనుకుంటే యాభై కిలోలు ఒక ఎకరానికి ఒక డిఏపి బస్తా సరిపోతుంది. దుక్కిలో ఈ ఎరువుల్ని మూడు నుంచి నాలుగు దశల్లో వాడుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈ భాస్వరం ఎరువులను దుక్కిలో వేసుకోవడం కానీ, అలాగే పత్తి గింజలు నాటుకునేటప్పుడు కానీ, విత్తుకున్న పది రోజుల నుంచి పదిహేను రోజుల లోపు కానీ వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు పత్తిలో ఆశించవచ్చు. అలాగే ముఖ్యంగా ఈ నత్రజని మరియు పొటాషు, భాస్వరంలను యూరియా, పొటాషు, పిఓపి రూపంలో వేసుకోవాలండి.
అలా వేసుకోవాలని మన కృషి విజ్ఞాన కేంద్రం బెల్లంపల్లి కృషి విజ్ఞాన కేంద్రం తిరుపతి గారు సూచించి ఉన్నారు. అలాగే మనం యూరియా రూపంలో నత్రజని పెంచినప్పుడు ఎకరానికి ఎనభై నుంచి తొంభై కిలోల నత్రజని మూడు నుంచి నాలుగు సార్లు వేసుకోవాలి. పత్తి పంటకు ఎరువులతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా అందించాల్సి ఉంటుందని తిరుపతి గారు వివరించారు. ముఖ్యంగా పత్తిలో సూ సూక్ష్మ పోషకాల లోపం అంటే జింకు మరియు మెగ్నీషియం లోపాలు ఎక్కువగా కనిపిస్తాయి. అయితే జింకు లోపం కారణంగా లక్షణాలు ఆ పత్తి ఆకులో ఈనెలు ఆకుపచ్చగా మారి ఆకుల మొత్తం కూడా పసుపు రంగు కలర్లుగా మారిపోతుంటాయి. ఆకులు గనుపులు దూరం తగ్గిపోయి మొక్కలు గిడసబారిపోతాయి. సూక్ష్మ పోషక లోపాల్లో జింకు లోపం వల్ల కూడా ఈ విధంగా జరుగుతుంది. అయితే జింకు ధాతు లోపాల నివారణకి జింకు సల్ఫేట్ని రెండు వందల గ్రాముల లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేయాలి. జింకు లోపాన్ని నివారించవచ్చు ఆ విధంగా. అలాగే సాధారణంగా పూర్తి వర్షాధారంపై ఆధారపడి సాగు చేసే పత్తి అధిక వర్షాలు అలాగే అసలు వర్షాలు కురవకపోవటం వల్ల పత్తి పంట ఎదుగుదలపై తీవ్ర ప్రభావం చూపిస్తుందని మన చాలా మంది రైతులకు తెలుస్తుంది. మనం తిరుగుతున్నాం కాబట్టి ఫీల్డ్లో మనకి కూడా తెలుస్తుంది. అయితే ఈ లోపాలు సరిచేయటానికి మొక్కల పెరుగుదలకు ఈ సూక్ష్మ పోషక పదార్థాలు అందించటం పాటు ఈ లోపాలు సరిచేయాలంటే మో చేసి మొక్కల పెరుగుదలకి నానో యూరియా, నానో యూరియా అంటే మూడు పంతొమ్మిదిలు ఉంటుంది కదా, ఎన్పికే ఎన్పికే అంటాం. ఆ మూడు పంతొమ్మిదిలను కూడా ఎకరానికి ఒక కేజీ చొప్పున స్ప్రే చేయొచ్చు. నానో యూరియా లేదా మూడు పంతొమ్మిదిలు దొరకని పక్షంలో మన దగ్గర దొరికే డిఏపి, యూరియా ఇవి పైపాటుగా స్ప్రే చేసుకోవచ్చు. అలాగే కలుపు మొక్కల నివారణ, కలుపు మొక్కల నివారణకి ఏది పడితే అది స్ప్రే చేస్తే పత్తి దెబ్బతింటుందని ఇంతకుముందే చెప్పి చెప్పి ఉన్నాం. కాబట్టి సాధారణ కలుపు నివారణకు మొదటి దశలో పత్తి గింజలు విత్తిన నలభై ఎనిమిది గంటల్లోపు పెండిమిథాలిన్ సెవెన్ హండ్రెడ్ ఎంఎల్, పెండిమిథాలిన్ అంటే స్టాంప్ రూపంలో మందు దొరుకుతుంది. Seven hundred M L thirty eight point four seven E C రెండు వందల లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరాకి నాటిన నలభై ఎనిమిది గంటల్లోపు కూడా పిచికారీ చేసుకోవచ్చు. అలాగే వచ్చే తర్వాత వచ్చే గడ్డి జాతిని అంటే విత్తిన ఇరవై ఐదు రోజులు లేదా నెలలోపు వచ్చే అన్ని గడ్డి జాతి మందులను కూడా నివారణకు క్విజలోఫాస్ ఇథైల్ ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేయాలని చెప్పారు. అలాగే ఈ గడ్డి జాతిని ఈ క్విజలోఫాస్ ఇథైల్ ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ను ఈ గడ్డి జాతికి వాడుతూ కొంతవరకు నివారించవచ్చు వాటిని. జాతి గడ్డి పోవాలంటే ఈ కలుపు మందుని pyrethroid bag sodium plus quizalofop ethyl అంటే హిట్విడ్ మ్యాక్స్ ఈ కాంబినేషన్లో కూడా ఈ ఎడల్పాటు ఆకు, మొండి జాతి గడ్డి జాతులన్నింటిని కూడా నివారించుకోవచ్చు ఈ కలుపు మందులతోని. అయితే ఈ పత్తిలో ఈ ఇలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టే ముందు పూర్తిగా ఈ కలుపు మందుల మీదనే ఆధారపడకుండా రైతులు సాంప్రదాయ పద్ధతిలో గుంటక, గొర్రు ఇలాంటివి ఉపయోగించి మొక్కల మధ్యలో కొంచెం పైపాటులాగా చేసినట్టయితే పైరు ఈ అడపాదడపా వర్షాలకి ఎదుగుదల మంచిగా ఉండి సత్ఫలితాలను ఇస్తాయని చెప్పి మీ అందరినీ రైతుల్ని వేడుకుంటూ మరొకసారి మీతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. దయచేసి నా గోల్డెన్ అగ్రి యూట్యూబ్ ఛానల్ను గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు, కొత్త వారు ఎవరన్నా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ఇట్లు మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel.